వరంగల్ జిల్లా నర్సంపేట మండలం గురిజాల గ్రామంలో ZPHS మరియు MPPS ప్రభుత్వ పాఠశాలలో రంగవల్లుల పోటీలు కన్నుల పండుగగా జరిగాయి. ఉభయ పాఠశాలల విద్యార్థినిలు అధిక సంఖ్యలో ముగ్గుల పోటీలలో పాల్గొని తమ ప్రతిభను, సృజనాత్మకతను చాటుకున్నారు. సంక్రాంతి పర్వదినాన్ని పురస్కరించుకొని ప్రతి సంవత్సరం తెలుగు ప్రజలు అత్యంత వైభవంగా జరుపుకునే సాంప్రదాయ రంగవల్లులను చిన్నారి విద్యార్థిని విద్యార్థులు తమ తమ ముగ్గుల్లో సాక్షాత్కరింపచేశారు. తెలంగాణలోని వివిధ సాంప్రదాయాలను ఎంతో నైపుణ్యంతో తమ రంగవల్లుల్లో చిత్రీకరించారు. ఈ సందర్భంగా ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు పి అర్పిత మాట్లాడుతూ, ఉభయ రాష్ట్రాలలోని తెలుగు ప్రజలు తమ ఆరుకాలం కష్టపడి పండించిన పంటలు ఇంటికి వచ్చే శుభ సందర్భాన జరుపుకునే సంక్రాంతి పండుగ రోజు రంగవల్లులను తమ ఇంటి ముందు ఎంతో ముద్దుగా అలంకరింపజేసుకునే సాంప్రదాయమే ఈ రంగవల్లులని వివరించారు. పల్లెలు, పట్టణాలు రంగవల్లుల రంగులతో నిండిపోతాయని, విద్యార్థిని విద్యార్థులు ఈ సెలవు దినాలలో సంక్రాంతి పండుగను రంగవల్లుల అందాలను ఆస్వాదించి మునుముందు ఈ సంప్రదాయాన్ని కొనసాగించాలని కోరారు. ఈ కార్యక్రమంలో ప్రాథమిక పాఠశాల ప్రధానోపాధ్యాయులు పార్థసారథి, ఉన్నత పాఠశాల ఉపాధ్యాయులు ఈ చంద్రశేఖర్, ఎం. అసాదత్, ఏ చంద్రకళ, ఎం నాగరాణి, ఎన్డి రాయబోస్, వి రవికుమార్, బి రవీందర్, బి రమేష్, ఎం రాజేష్, సిహెచ్ సంతోష్, ప్రాథమిక పాఠశాల ఉపాధ్యాయులు చంద్రమౌళి లకుపతి, కనకస్వామి, సురేష్, స్రవంతి, రజని, విజయ, రాణి, రమ, శ్రీజ, ప్రియాంక మరియు విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
My name is Krupamani. I am studying fourth class. My school name is MPPS Gurijala. ఈరోజు మా స్కూల్లో ముగ్గుల పోటీలు పెట్టారు. ముగ్గుల పోటీలు పెట్టినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. అలాగే ముగ్గుల పోటీలలో విద్యార్థులు పాల్గొన్నారు. విద్యార్థులు వారికి వచ్చిన ముగ్గును వేశారు. ఆ ముగ్గును చూసి టీచర్లు ఎంతో మెచ్చుకున్నారు. అలాగే టీచర్లు ఇలా చెప్పారు, మీ ముగ్గులు చాలా అందంగా ఉన్నాయి, ఈ ముగ్గులకు మేము బహుమతులు ఇస్తామని చెప్పారు. మాకు ముగ్గుల పోటీలు పెట్టినందుకు చాలా సంతోషంగా ఉంది. Thank you.
సంక్రాంతిని పురస్కరించుకొని మనకు తెలుగువారికి ముఖ్యమైన పండుగల్లో ఇదొక సంక్రాంతి పండుగ ఒకటి. దాన్ని పురస్కరించుకుని అందరూ పాడి పంటలు చేతికి వస్తాయి కాబట్టి ఈ అందరూ సంతోషంగా మళ్ళీ సంక్రాంతిని నిలబెడతారు కాబట్టి ఆ యొక్క సంక్రాంతిని ఆహ్వానించేందుకని ముగ్గుల పోటీలను పెట్టడం జరుగుతుంది. ముగ్గులు 15 రోజులు సుమారుగా వేస్తారు అందరూ. చాలా చక్కగా ఇండ్ల ముందు రంగులతో అద్ది చాలా చక్కటి ముగ్గులు వేస్తారు. అదే దాన్నే ఆధారం చేసుకొని మనం సంక్రాంతి తెలుగువారికి ఇది పెద్ద పండుగ కాబట్టి మన పాఠశాలలో కూడా ఈ ముగ్గుల పోటీలు పెట్టడం జరిగినది. పిల్లలు వారు ఏంటంటే మెయిన్గా ఆడపిల్లలకి ఇది పెద్ద పండుగ. ఆడపిల్లలందరూ చక్కటి గోరు ముగ్గులు వేస్తారు. అంతేకాకుండా రంగురంగులతో అలంకరించడంలో కూడా నైపుణ్యాన్ని సాధించేందుకు, తర్వాత మహిళలకు ప్రోత్సహించేందుకు కూడా ఇది దోహదపడుతుంది. కాబట్టి ఈ యొక్క ముగ్గుల పోటీలో మన బడిలో పెట్టడం జరిగినది. వీరికి దీనిలో గెలుపొందిన వారికి బహుమతి ప్రదానం కూడా చేయడం జరుగుతుంది.
ఇది మా పాఠశాలలో పిల్లలందరూ కూడా చాలా చక్కగా పార్టిసిపేట్ అయ్యి అందరూ ఉత్సాహంతో ముగ్గులు వేస్తామని ముందుకొచ్చారు. వారందరికీ మా యొక్క పాఠశాల తరఫున పిల్లలందరికీ శుభాభినందనలు తెలియజేస్తున్నాము. మరి మా స్టాఫ్ కూడా ఏంటంటే ఈ ముగ్గుల పోటీలు పెట్టేందుకు కూడా వాళ్ళు కూడా వారి వారి సహకారాన్ని అందించారు. వారు కూడా అందరూ ఈ ముగ్గుల్లో వాళ్ళు కూడా ఏంటంటే ముందుకొచ్చి మేమేం తక్కువనా అన్నట్టుగా వాళ్ళు కూడా అక్కడ ముగ్గును వేయడం జరిగిందండి. వాళ్ళు చక్కటి ముగ్గును వేశారు. ఎందుకంటే పిల్లవాళ్ళకి అది ఒక ఏంటంటే ఎట్లా వేయాలి అనేది తెలియజేసేందుకు అది దోహదపడుతుందని నేను భావిస్తూ ఈ యొక్క ముగ్గుల పోటీలు నిర్వహించడం జరుగుతుంది.